నమస్తే, SR7TV news కి స్వాగతం. మనం సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత ఆర్థోపెడిక్ మెగా వైద్య శిబిరం. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనం సామాజిక సేవా సంస్థ చైర్మన్ వెంకట శివప్రకాష్. అన్నమయ్య జిల్లా రాయచోటి మాసాపేటలో మనం సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో గురువారం రోజున ఉచిత ఆర్థోపెడిక్ మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మనం సామాజిక సేవా సంస్థ చైర్మన్ వెంకట శివప్రకాష్ మాట్లాడుతూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే నినాదంతో పేదలకు సేవలు అందించి ఆదుకోవాలనే లక్ష్యంతో 2020 సంవత్సరంలో ఈ సంస్థను ఏర్పాటు చేశామని అన్నారు. మనం సంస్థ ద్వారా పేదలకు ఆకలి తీర్చడం కోసం ఉచిత అన్నదానం నిర్వహిస్తున్నామని, అలాగే ప్రమాదాలకు గురైన వారికి అంబులెన్స్ సౌకర్యం కల్పించి ఆసుపత్రికి చేర్చుతున్నామని, చనిపోయిన వారికి ఫ్రీజర్ బాక్సులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, అంతిమ సంస్కారాలకు వైకుంఠ రథాలను ఇవ్వడం జరుగుతుందని, ప్రతి నెల మనం క్యాంప్ కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వైద్యాన్ని అందిస్తున్నామని, పేద విద్యార్థులకు విద్యను ప్రోత్సహిస్తూ ఆర్థికంగా సహాయం చేస్తున్నామని, ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరంలో దాదాపు 300 మందికి వైద్యం అందించి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా రెవెన్యూ అధికారి మధుసూదనరావు మాట్లాడుతూ, మనం సేవా సంస్థ పేద ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందిస్తూ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతున్న మనం సంస్థ యాజమాన్యాన్ని, సిబ్బందిని అభినందించారు. కార్యక్రమంలో మనం సంస్థ chairman Y Venkata Sivaprakash, vice president Srinivasulu, secretary Jawahar, treasurer Ashok, Sankalpa hospital doctor Srikanth తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మీకు వాటర్ లెవెల్ కొద్దిగా వీక్ అవడం స్టార్ట్ అయింది, మరీ అంత వీక్ అవుతుంది. ఇక్కడ వైటమిన్ డి వాడండి. పాలు పాలు
మనం స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి చేసిన అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా సంకల్ప సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి వచ్చిన డాక్టర్ గారికి మరియు వైద్యులకు, ఇక్కడ వచ్చిన ఆర్థో పేషెంట్లందరికీ నమస్కారాలు. మనం సంస్థ ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తుంది. ఇదివరకు కూడా నేను చూశాను. అప్పుడు పేద విద్యార్థులకు కానీ, మహిళలకు కుట్టు మిషన్లు ఇవ్వడము, నెక్స్ట్ వైకుంఠ రథము, అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడే నేను అన్నాను, ఒక దేవుడు కూడా ఏం చెప్తాడు, మానవ సేవ అంటే నన్ను పూజించే కంటే మానవ సేవ చేయండి, అప్పుడే నేను ఎక్కువ ఇష్టపడతాను అంటున్నారు. అటువంటి మంచి కార్యక్రమం చేస్తున్న మనం సభ్యులకు, మనం సంస్థకు ఒకసారి దయచేసి అందరూ చప్పట్లు కొట్టండి.
మనం ఎంకరేజ్ చేయాలి. మనం ఒక్కరే ఒకటి చేయలేము. ఆ సంస్థ అందరినీ కలిపి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మనం తప్పకుండా సహాయ సహకారాలు ఇవ్వాలా. వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే ఇక్కడ వచ్చిన డాక్టర్ వారికి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని పిలిచి పిలిచి మమ్మల్ని, నాకు, నేను కూడా టెస్ట్ చేయించుకుంటానండి, అది కృతజ్ఞతలు. అదేవిధంగా మనం సంస్థ వారు ఉద్యోగస్తులకు కూడా ఏర్పాటు చేస్తామన్నారు ఇలాంటి కార్యక్రమము. తప్పకుండా చేయండి, అది నేను కోరుతున్నాను. నేను కూడా కలెక్టర్ గారితోనూ ఎస్పీ గారితో మాట్లాడి కలెక్టరేట్లో ఒక చోట అరేంజ్ చేస్తాము. ఆ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు.
సేవ. నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి నినాదంతో మరి రాయచోటి పట్టణంలో ఒక 10 మంది స్నేహితులందరూ కలిసి మరి పేద ప్రజలకు సహాయం చేయాలి, ఏదో విధంగా మనము వారిని ఆదుకోవాలి అనేటువంటి సంకల్పంతో మరి మనం అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి ఎన్నో రకాలుగా ఇక్కడ పేదలకు సేవలు అందించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాయచోటి పట్టణంలో మనం క్యాంప్ కార్యాలయంలో ఈరోజు మెడికల్ క్యాంపు సంకల్ప హాస్పిటల్ తిరుపతి వారి సౌజన్యంతో ఈరోజు ఆర్థోపెడిక్ సేవలు అందించడం జరిగింది. మరి ఈ యొక్క సర్వీసెస్ గురించి మనము ఒక సమాచారాన్ని మనం సంస్థ చైర్మన్ గారితో తీసుకున్నాం. నమస్తే సార్, మీరు అందించేటువంటి సర్వీసెస్ గురించి తెలియజేయండి సార్ కొంచెం.
సార్, ఇది మనం సామాజిక సేవా సంస్థ అనేది 2020లో కోవిడ్ పీరియడ్లో స్టార్ట్ చేశాం. ఇది మనం ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివిన ఎస్ఎస్సి విద్యార్థుల తరపు నుంచి ఏర్పాటు చేసుకునే సంస్థ. ఇది పూర్తిగా విద్యార్థులతో, పూర్వ విద్యార్థులతో ఏర్పాటు చేసుకునే సంస్థ. ఈ ఆర్గనైజేషన్ నుంచి మనం ఫస్ట్ ఫుడ్ బ్యాంక్, అప్పుడు ఉన్న కోవిడ్ టైంలో ఫుడ్ డ్రైవ్ రన్ చేయడం, ఫ్రంట్ వారియర్స్కు ఫుడ్ డ్రైవ్ని ఇవ్వడం, ఫుడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం, తర్వాత అంబులెన్సులు, వైకుంఠ రథము, ఫ్రీజర్ బాక్సులు, అలాగే కంటి ఆపరేషన్, ఎస్వి అరవింద ఐ హాస్పిటల్ నుంచి కంటి ఆపరేషన్స్, మన కడప పుష్పగిరి హాస్పిటల్ నుంచి ఐ ఆపరేషన్ చేయించడం జరుగుతూ ఉంది. అలాగే చాలామంది పేద విద్యార్థులకు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకు ల్యాప్టాప్స్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకు ఏదైనా వైద్యపరంగా కానీ సేవలు అందించడం జరుగుతుంది. అలాగే వైద్యపరంగా ఏదైనా ఉంటే మనకు సేవలు చేసేదానికి ఇటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్ ముందుకు వచ్చినప్పుడు వారికి ఇక్కడ క్యాంపులు ఏర్పాటు చేసి మా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది సార్. ఇందులో మేము ముఖ్యంగా ఓ 304 మంది స్టూడెంట్స్ ఉంటే వర్క్ చేస్తూ ఉండేటోళ్ళు వచ్చి 160 మంది దీంట్లో వర్క్ చేస్తున్నాము. సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉండేటోళ్ళు 60 మంది. చాలామంది మటుకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా మేము హెల్ప్ చేయడం జరిగింది కోవిడ్ టైంలో. అదే ఈ విధంగా ఈరోజు క్యాంప్, ఇది కూడా 15 డేస్లోనే క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సంకల్ప హాస్పిటల్ నుంచి శ్రీకాంత్ సార్ గారు ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేసామన్న అన్నప్పుడు మేము కూడా ఇది ఇంత స్పందన వస్తుందని అనుకోలేదు. చాలా ఊహించని విధంగా స్పందన వచ్చి అందరు తీసుకోవడం జరిగింది. దానికి మనం సంస్థ నుంచి మేము శ్రీకాంత్ గారికి, వారి స్టాఫ్ బృందానికి మేము మనం ఆర్గనైజేషన్ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
తీసాం తీసాం. ఆయన పేరు చెప్పాలి కదా.
సార్, మీ యొక్క సేవలు రాయచోటి పట్టణం వరకే ఉంటాయా, ఇంకా విస్తరింపజేస్తారా?
సార్, ప్రస్తుతానికి మటుకు మేము రాయచోటి పట్టణం వరకే ఉన్నాయి. మిగతా స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు తర్వాత వాళ్ళ సర్వీస్ తర్వాత వస్తామనే టైంలో ఉన్నారు. తర్వాత మేము తిరుపతి, కడప, రాజంపేట ప్రాంతాలకు విస్తరించాలని ఉన్నాము. ఆ తర్వాత నెక్స్ట్ ఏదైనా ఉంటే బయట ప్రాంతాలకు పోవడం జరుగుతుంది.
సార్, మీరు ఇప్పుడు అందించేటువంటి సర్వీసెస్ ఎన్ని రకాల సర్వీసెస్ అందిస్తారు?
సార్, ఇప్పుడు దగ్గర దగ్గర మేము చేస్తున్న సర్వీసెస్ 10 సర్వీసెస్ ఉన్నాయి సార్.
ఇంకా ఏమైనా మీరు పెంచడం జరుగుతుందా?
ఫ్యూచర్లో పెంచడం జరుగుతూ ఉంటుంది.
ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టబోతారు?
ఇదైనా మంచి జరుగుతుంది సార్. దీంట్లో మాకు ముఖ్యంగా ఏదైనా సిఎస్ఆర్ ఫండ్ రావాలంటే దీని ఫౌండరు, దీని స్థాపకర్త అయిన యోగాంజనేయులు రెడ్డి గారు దీనికి మెయిన్. దీనికి పునాది పడడానికి కారణం ఆయనే. ఆయనే ఒక సిఎస్ఆర్ ఫండ్ ఏదైనా రైజ్ చేసి కొన్ని కార్యక్రమాలు ఏదైనా హై హ్యూజ్లో పోవాలంటే అతని ద్వారానే చేయడం జరుగుతుంది. అతని సూచనలు, సలహాల మేరకు ముందుకు పోవడం జరుగుతుంది.
సార్,
తను అపోటెక్స్ డైరెక్టర్గా ఉన్నారు. దాని ద్వారా బయటికి ముందరికి పోవాలని జరుగుతుంది.
ఈరోజు ఎంతమందికి మీరు ట్రీట్మెంట్ ఇప్పించారు?
సార్, నియర్లీ 235 మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. చాలా ఓపికగా సార్ గారు ఇచ్చారు. స్టాఫ్ కూడా చాలా బాగా సహకరించారు మనకు.
ఈరోజు మీరు మరి ఉచితంగా పేదలకు సేవ చేయడం కోసం ముందుకు రావడం అభినందించదగ్గ విషయం.
Thank you.
మరి ఈరోజు మీరు ఇచ్చినటువంటి సర్వీసెస్ గురించి తెలియజేయండి సార్.
మా సంకల్ప హాస్పిటల్ సైడ్ నుంచి మేము ఫ్రీగా బిఎండి మెడికల్ క్యాంప్ అనేది అరేంజ్ చేశాము. అంటే వచ్చిన ప్రతి పేషెంట్కి బోన్ మినరల్ డెన్సిటీ అనే టెస్ట్ని ఫ్రీగా చేశాము. మామూలుగా అది బయట చేయించుకోవాలంటే మనకు అది పరీక్ష 2000 దాకా అవుతుంది. అదే కాస్ట్, అది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం ప్రతి ఒక్క పేషెంట్కి మనం అందరికీ అందించాము. దాన్ని బట్టి వాళ్ళ బోన్స్లో స్ట్రెంగ్త్ ఎలా ఉంది, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ కూడా మనం ఫ్రీగా ఇచ్చి అందరికీ ట్రీట్మెంట్ ఇచ్చి పంపించాము.
మీరు ఇంకా కూడా ఈ ఆర్థోపెడికే కాకుండా వేరే విధంగా కూడా సర్వీసెస్ ఇవ్వగలుగుతారా?
సంకల్ప హాస్పిటల్ తరపు నుంచి మాకు అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. సో ఏ బ్రాంచ్కి తగ్గ ప్రాబ్లం అయినా మేము ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాము. సో ఏ ప్రాబ్లం ఉన్నా మేమైతే దానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా దాన్ని క్లియర్ చేసి పంపిస్తాం.
సార్, ఇక్కడ మీరు ట్రీట్మెంట్ ఇచ్చిన అంతమంది పేషెంట్లకు కూడా మీరు ఇచ్చిన మందులు ఏదైనా పేమెంట్ ఏమైనా తీసుకోవడం కానీ?
ఏం లేదండి, అన్ని మందులతో సహా ఫ్రీగానే ఇచ్చాము. క్యాంపుకి వచ్చిన ప్రతి ఒక్కరికి మందులు ఫ్రీగానే ఇచ్చాము.
మేజర్గా ఏదైనా సమస్యలు ఉంటే వారికి ఏ విధంగా మీరు సౌకర్యం కల్పిస్తారు?
ఆపరేషన్స్ చాలా మందికి అవసరం పడేలాగానే ఉన్నాయి చూసిన మా దాని ప్రకారము. సో వాళ్ళకి ఎవరెవరికైతే ఆరోగ్యశ్రీ ఉందో లేదా ఈహెచ్ఎస్ కానీ ఉంది అంటే వాళ్ళకి ఆ స్కీమ్స్లో అవన్నీ ఫ్రీగానే చేసిస్తాం మేము.
Thank you sir.